This is Deepika from Babu Pearls, Kakinada and Eluru. ఇవాళ అయితే beautiful collection and that too casting collection అనమాట. మన దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకవు అలాంటి కలెక్షన్ విత్ సిల్వర్ తోటి చేయించామన్నమాట. అండ్ బ్యూటిఫుల్ స్టడ్స్ ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. బ్యూటిఫుల్ కొరల్ స్టడ్స్ అండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అండ్ న్యాచురల్ కొరల్స్ తో చేసాము. అండ్ జరికాన్ వన్ అనమాట. స్టోన్ కూడా జరికాన్స్ తోటి. ఇక్కడ వచ్చేసి అమెరికన్ డైమండ్స్ ఉన్నాయి కదా, అట్లా ఉన్నాయి అనమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి స్క్రూ బ్యాక్ కూడా సేమ్ టు సేమ్ డైమండ్ కి ఎలాంటి సన్నగా ఉండే స్క్రూ బ్యాక్ ఇచ్చామో అలాంటి స్క్రూ బ్యాక్ ఇచ్చామన్నమాట. ఇవి సిల్వర్ లో 92.5 silver with gold 22 carats gold coating లో వచ్చేసింది అనమాట.
కింద పెట్ట, కింద పెట్ట.
ఓన్లీ 3650 రూపీస్ లో బ్యూటిఫుల్ సెట్. పెట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. చిన్న వీడియోనే స్కిప్ చేయకుండా చూసేయండి ఫాస్ట్ ఫాస్ట్ గా.
అండ్ పెట్టుకుంటే ఇలా వస్తుందండి ఇయర్ రింగ్స్ అయితే. అండ్ అటు ఇటు రియల్ కొరల్ తోటి ఏడీ స్టోన్ అమెరికన్ డైమండ్స్ తోటి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. 92.5 ear rings. And price ఎంత అనుకుంటున్నారు? Price
Only 3650 rupees only.
3650 rupees only. 3650 రూపీస్లో బ్యూటిఫుల్ ట్రెండ్ ఇయర్ రింగ్స్. అవి కూడా ఏంటంటే మనకి same as it is gold ear rings లో ఉన్నాయి, సిల్వర్ ఇయర్ రింగ్స్ లో డైమండ్స్.
And beads కూడా రియల్ బీడ్స్ వాడామండి ఇక్కడ, ఆర్టిఫిషియల్ బీడ్ వాడలేదు. దానివల్ల లుక్ ఏంటంటే మనకు ఒక డైమండ్ స్టడ్ పెట్టుకున్న ఫీల్ అయితే ఉంది ఖచ్చితంగా. అండ్ ఇవైతే ఇంకొక బ్యూటిఫుల్ పంప్కిన్ బీడ్స్ అండి, రూబీలో పంప్కిన్ బీడ్స్ అనమాట. యాక్చువల్గా రియల్ బీడ్స్ కొనుక్కున్న వాళ్ళకి ఇయర్ రింగ్స్ అనేది చాలా సమస్య అయిపోతుంది కదా మ్యాచింగ్ కోసం అని చెప్పేసి ఇవి ప్రిఫర్ చేయండి. యాజ్ it is gold లా ఉంటాయి అండ్ మీకు రియల్ బీడ్స్ కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. అండ్ లుక్ కూడా ఒక్కసారి.
అండ్ దీంట్లో యూస్ చేసినవి కూడా రియల్ రూబీ అండి, real ruby and AD stone అనమాట, అమెరికన్ డైమండ్ స్టోన్స్. అండ్ చాలా చాలా బాగుంది. 92.5 సిల్వర్లో ఇయర్ రింగ్స్ అండి. అండ్ ఒకసారి దీపు వేర్ చేసి చూపిస్తుంది.
ఇదైతే ఇలా బ్యూటిఫుల్ పంప్కిన్ చైన్స్ తో మ్యాచింగ్ చేసేలాగా వచ్చినాయి అనమాట. కాదనుకుంటా, కట్ కట్ కట్.
అండ్ ఇలా పంప్కిన్స్, రూబీ పంప్కిన్స్ కొనుక్కున్న వాళ్ళకైతే ఇవి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. అండ్ రూబీ పంప్కిన్స్కి ఇయర్ రింగ్స్ ఎవరైనా కావాలనుకుంటే 92.5 సిల్వర్లో ఇయర్ రింగ్స్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. అండ్ అవును, రూబీ దేనికైనా సరిపోతుంది.
అందుకే ఏ రూబీకైనా కూడా పర్ఫెక్ట్ matching.
అండ్ ఇవైతే 4350 రూపీస్ పడతాయి అనమాట. ప్రైస్ ఓన్లీ 4350 రూపీస్ అండి, 92.5 సిల్వర్. అండ్ ఇవి కూడా 50% రీసేల్ వాల్యూ అయితే ఉంటుంది. ఇవన్నీ 92.5 సిల్వర్ విత్ రియల్ బీడ్స్తో వచ్చింది అనమాట, రియల్ బీడ్ పంప్కిన్ తోటి. అండ్ ఇందులో ఇంకా కలెక్షన్ ఉందో ఒకసారి చూపిస్తాను మీకు. అండ్ ఇదైతే బ్యూటిఫుల్ ఈవెన్ మనకి గ్రీన్ పంప్కిన్స్ అండ్ సెంటర్లో వచ్చేసరికి కోరల్ పంప్కిన్ బీడ్ అయితే వచ్చిందనమాట. అండ్ చాలా బాగుంది ఇది కూడా collection, ruby and coral.
Green and ruby, green and coral combination అసలు అమేజింగ్ ఉంటుంది తెలుసా.
And stone చూసారు ఎంత బాగా షైన్ అవుతుందో. అండ్ ఇది మనకి మెయిన్ బెనిఫిట్ ఏమైందంటే చేసే వర్కర్ ఏంటంటే మనకి డైమండ్ వర్కర్ చేస్తున్నాడు ఈ వర్క్. అండ్ ఇతను కూడా ఏంటంటే కొత్త వర్కర్. అందులో ఏంటంటే వర్క్ అయితే చాలా చాలా బాగా నచ్చింది నాకు. అండ్ స్క్రూ బ్యాక్ కూడా చూడండి, 92.5 లేబుల్ ప్రతి స్క్రూకి అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంకా లేబుల్ ఎక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇవ్వలేదు, డైరెక్ట్ స్క్రూకే ఇచ్చారనమాట. అండ్ ఇదైతే ప్రైస్ అయితే మనకి ఇదంతా మా ప్రైస్ కోరల్ది, అదే గ్రీన్ పంప్కింది. అండ్ ఇదైతే మనకి 4330 రూపీస్ అయితే ప్రైస్ పడుతుందండి. అండ్ మీ దగ్గర ఏమన్నా పంప్కిన్స్ ఇలాంటి టైప్ ఆఫ్ పంప్కిన్స్ ఉంటే వాటికి నీట్గా పేరప్ చేసుకోవచ్చు అనమాట, సూపర్గా ఉంటుంది.
పంప్కిన్స్ అనే కాదు.
అండ్ ఇలా పంకిన్ కని కాదు, యాక్చువల్గా వితౌట్ అంటే బీట్స్ దండ ఇది లేకపోయినా సరే మీ దగ్గర అండ్ ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా మంచి ట్రెండీ లుక్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ పంకిన్స్ కూడా అన్ని సైజ్ అయితే వేరే వేశారు. అంటే వర్క్మెన్షిప్ని అయితే మనం మెచ్చుకోవాలి, చాలా నీట్గా ఉంది. అండ్ ఇదైతే 4330 రూపీస్ అయితే ప్రైస్ పడుతుందండి. అండ్ లుక్ అయితే చాలా చాలా బాగుంది, అదిరిపోయాయి. ఇంకా మనకి డ్రాప్ కటింగ్ సీజెడ్ తోటి అండ్ బ్యూటిఫుల్ ఏడీ స్టోన్స్ తోటి అండ్ 4350 రూపీస్లో మంచి రీజనబుల్ ప్రైస్లో అండ్ చాలా బాగుంది.
అండ్ షైన్ చూసారా ఎంత బాగున్నాయో స్టోన్.
అండ్ మంచి షైనీగా ఉంది. అండ్ డెఫినెట్లీ ఇదైతే గోల్డ్ అనుకుంటారు, ఎందుకంటే ఇంత వర్క్మెన్షిప్ మనకి యాక్చువల్గా సిల్వర్లో ఎక్కువ చేయలేరు. బట్ ఏంటంటే సేమ్ మనకి గోల్డ్లో ఎలా అయితే చేస్తారో అలా వచ్చిందనమాట వర్క్.
స్టోన్ కూడా చాలా షైనీగా ఉంది.
అవును, స్టోన్ షైనీగా ఉంది. అండ్ లుక్ కూడా చాలా చాలా బాగుంది అనమాట. ఇది ఒకసారి మీకు దీపు వేర్ చేసి చూపిస్తుంది. ఇది ఉంటుందండి. అంటే ఈ బీట్స్లోకి అయితే నేను అన్ని పేరప్ చేసి పెడుతున్నాను, బట్ బీట్స్ కాకుండా విడిగా పెట్టుకున్న చాలా చాలా బాగుంటుంది అనమాట.
ఈ ఒక్క ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటుంది.
అండ్ ఇదైతే 4350 రూపీస్ అండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. అండ్ చాలా బాగుంది లుక్ అయితే. అండ్ అంతే కూడా మీకు ఈవెన్ డ్రాప్ సీజెట్స్ అనమాట, సీజెడ్ అండ్ ఏడీ స్టోన్స్ తోటి వచ్చింది అనమాట. 4350, 4, సారీ, 3500లో beautiful coral and AD stone earrings అనమాట. ఇవి కూడా స్టాక్లో ఉన్నాయి, ఎవరికైనా కావాలి బుక్ చేసుకోండి.
4650 వెళ్ళిపోయినాయి.
4650 స్టాక్ అయిపోయినాయి. అండ్ మళ్ళీ వస్తాయి రీస్టాక్ అయితే ఒక 10 డేస్ అయితే టైం తీసుకుంటున్నాను, వచ్చేస్తుంది.
షాప్లో తీసుకెళ్ళాను.
అండ్ ఇదైతే 3500 రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. అండ్ అలాగే ఎవరైనా కొత్తగా కనుక మా ఛానల్ చూసినట్టయితే, బుజ్జి బుజ్జి ఛానల్ చూసినట్టయితే.
Please subscribe our channel. Channel subscribe చేసుకోండి, అసలు మర్చిపోవద్దు. అండ్ ఇన్స్టా అయితే ఫాలో అవ్వండి ప్లీజ్.